జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము.
ముందు ఏంటంటే ఎకరాలకి రెండింటికి పచ్చకట్ట చూడు, కట్ట బాగుండాలి పెట్టేవాడు.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
అందులో స్కూల్ దగ్గర వేసారు కదా, ఎవరు వేసారు అన్నట్టు
రాకుండా మేము కొట్టుకుంటున్నాం మేకులు, మరి ఏం చేస్తాం అలా.
ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు.
కురుక్షేమ సంగ్రామం అర్జునుడికై సంధి చడక గమకించెను గాని
జై పెద్దింట్లమ్మ, జై జై పెద్దింట్లమ్మ. ఏలూరు జిల్లా kaikaluru మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మ వారి వార్షిక జాతర మహోత్సవాలు ఈ నెల అనగా 11/3/2024 తేదీ నుండి 24/3/2024 తేదీ వరకు కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా చేయడానికి నిర్ణయించి ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ప్రతిదీ కూడా అందరి సమక్షంలో చర్చించి వచ్చే భక్తులకు సౌకర్యాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించి తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణానికి ఉత్సవాల్లో ఇచ్చేసి అమ్మవారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ, అలాగే ముఖ్య ఘట్టం ఏంటంటే 21/3/2024 తేదీన అమ్మవారి కళ్యాణోత్సవం శ్రీ గోకర్ణేశ్వర స్వామి అలాగే జలదుర్గ అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. అలాగే 24వ తేదీన మరి తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.